CTG City of Terrace Gardens Group Rajahmundry మూడవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించారు.
CGT CTD of Terrace Gardens Group Rajahmundry మూడవ వార్షికోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదిరెడ్డి శ్రీనివాస్ విచ్చేశారు. ఈ కార్యక్రమం ఐవి ప్రసాద్ కాన్బాయ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. సంస్థకు వ్యవస్థాపక అధ్యక్షులుగా శ్రీనివాస్, సరోజా శాంతిజ్యోతి, శేషకుమారి, శశికృష్ణ, అబ్దుల్లా, బీవీఎస్ ప్రసాద్, సత్య, భాను తదితరులు పాల్గొన్నారు.
మన వరకు మనకి ఆనందం కలిగించేందుకు, పర్యావరణాన్ని కాపాడడానికి ఈ ఆర్గానిక్ టెర్రస్ గార్డెనింగ్ అన్నది దృష్టి సారించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
దీని నిమిత్తం ఈరోజు మూడవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు చేపట్టిన కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మా యొక్క గ్రూప్ సభ్యులందరూ కూడా ఇక్కడ హాజరయ్యారండి. వారి మధ్యలో మేమందరం కూడా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. దీనికి చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నానండి.
ఇలా సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అనే సమూహం కింద మేమందరం ఇక్కడ సమావేశం అవ్వడం, కొత్త కొత్త ముక్కు మొహం తెలియని వ్యక్తులం కూడా మేమందరం కూడా ఒక మొక్కల ద్వారా వెళ్ళి ఏర్పడిన ఈ బంధంతో ఒకటవ్వడం మా అందరికీ చాలా చాలా సంతోషాన్ని కలిగించిందండి. లేకపోతే ట్రాన్స్ఫర్స్ మీద మనం ఏదో వేరే రకరకాల ప్రదేశాలకు వెళ్తాం, అక్కడ పరిచయస్తులమే కాదు, పోనీ మన పిల్లల్ని రకరకాల స్కూల్స్ ఎక్కడో జాబ్లోనో జాయిన్ చేస్తాం, అక్కడ పరిచయస్తులమే కాదు, మన గార్డెన్లో ఉన్న మొక్కలు మనల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చినాయండి. అవునంటారా? కాబట్టి మనందరం కూడా మొక్కల ఫ్రెండ్స్. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మనకి ఇచ్చింది ఎవరండి? మొక్కలు. ఆ మొక్కల ద్వారా మన అందరికీ ఇటువంటి ఇంతటి బంధాన్ని కలిగించింది ఎవరండి? సిటీజీ. కాబట్టి సిటీజీకి మీరందరూ గట్టిగా ఈ చప్పట్లు కొట్టడం ద్వారా మీ అభిమానాన్ని తెలియజేయండి. ఇప్పుడు మనకి ఒక రూపాయి లేకుండా ఏ వస్తువు మన ఇంటికి రాదండి, అంతే కదా. ఎవరైనా ఊరికనే ఒక చిన్నది కూడా మనకేమి ఇవ్వరు. అటువంటిది ఇక్కడ ఎంతో విలువైన మొక్కలు మనం పంచుకున్నాం. గమనించారా? ఇవన్నీ కూడా వాల్యూ చూస్తే మనకి నర్సరీకి వెళ్ళి కొనాలంటే మనకి టైము వేస్ట్, డబ్బులు వేస్ట్, అది క్వాలిటీగా ఉంటుందో ఉండదో తెలియదు. ఆ తర్వాత మళ్ళీ మనం పెంచుకోవడానికి కూడా మనకి 100 డౌట్లు వస్తాయి. ఇది ఎటువంటి సాయిలు, ఏ పాటు, ఇటువంటివి ఇవన్నీ కూడా మనకి చక్కగా జస్ట్ ఫోన్ ముందు పెట్టుకుని మన ఇంట్లో హాయిగా కప్పులో కాఫీ పోసుకుని తాగుతూ హాయిగా ఏమండి ఇలాగండి అన్నామంటే టక్కుమని నిమిషం తిరిగేసరికి మనకి సమాధానం వచ్చేస్తుంది. అవునా? మరి ఇవన్నీ ఇంత ప్లాన్డ్గా చేస్తున్నారు అంటే ఇది మీరు నేను అనుకున్నంత సులువు కాదండి. దీని వెనకాల పాపం 5 ఏళ్ల నుంచి కనకారావు గారు ఆయన ఉద్యోగం చేసుకుంటూ ఒక ఇలా గ్రూప్ అనే థాట్ ఆయనకు వచ్చిన దగ్గర నుంచి ఎంత శ్రమపడి ఉంటారో కదా. జస్ట్ ఇక్కడ ఒక 160 మంది మనం కలిసి సమావేశం అవడానికే మన ప్రసాద్ గారు, ఖాన్బాయ్ గారు 1 మంత్ నుంచి నిద్రాహారాలు మాని దీని మీదే శ్రమిస్తున్నారండి. అటువంటిది కొన్ని వేల మందిని ఇలా సమూహంగా కూర్చి మనమందరం ఒకటే కుటుంబం అనే భావన మనకి కలిగించి, ఆ కలగబట్టే కదా మీరు అందరూ వచ్చారు.
మనందరం ఒకే కుటుంబం అనుకున్న వాళ్ళే కదా మీరు అందరూ వచ్చారు. మరి ఇటువంటి భావన కొన్ని వేల మందికి కలిగిస్తున్నారండి. అలాగే సరోజ మేడం గారు కూడా ఒక లేడీ అయ్యింది అంటే ఒక గృహిణిగా, అంటే జెంట్స్ చేయొచ్చు, తప్పేం కాదు. జెంట్స్ చేయడానికి లేడీస్ చేయడానికి ఒకటే ఒప్పుకుంటాం. కాకపోతే జెంట్స్కి కొంచెం మనకంటే పరిమితులు ఎక్కువ ఉంటాయండి. వాళ్ళు ఎలాగైనా చేసేయచ్చు. మనకు అలా కాదు, కుటుంబం, ఇంటి బాధ్యతలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మన సర్కారా గారికి, సరోజ మేడం గారికి మన తప్పట్ల ద్వారా మన కృతజ్ఞతలు తెలియజేసుకుందాం.
సిటీ ఆఫ్ టెర్రస్ గార్డెన్స్ అదేనండి, సిటీజీ మీట్ మొదలైన దగ్గర నుంచి చివరి వరకు ఆద్యంతం చాలా ఆహ్లాదభరితంగా జరిగిందండి. ఈ సమావేశానికి నేను అడ్మిన్గా బాధ్యత వహించడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని కలిగించింది. గార్డెన్ మీట్ కోసం మేమందరం కూడా మా గార్డెన్లో ఉన్న మొక్కలు తీసుకొచ్చామండి షేర్ చేయడం కోసం. అలాగే గ్రూప్ తరపున చిన్న చిన్న కాంపిటీషన్స్ పెట్టడం, వాళ్ళందరికీ మెమంటోస్ రెడీ చేయడం, అలాగే వచ్చిన వారందరికీ కూడా సపోటా మొక్కలు, బుష్ ఫైర్ మొక్కలు ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ కింద ఇచ్చామండి. గ్రాఫ్టెడ్ సపోటా మొక్కలు అనమాట. అలాగే జామ మొక్కలు ఇవన్నీని వీటితో పాటు విత్తనాలు కూడా షేర్ చేసుకున్నామండి. అలాగ మనకి ఫ్రీగా ఉచితంగా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు వస్తు మార్పిడి అనేది ఉండేది చూసారా పూర్వం. అలాగా మేము విత్తనాలు మొక్కలు మార్పిడి అనమాట. అలాగా ప్రతి ఒక్కళ్ళం కూడా చాలా నాలెడ్జబుల్గా డౌట్స్ క్లారిఫికేషన్ తోటి వాటితోటి చాలా చక్కగా జరిగిందండి. అందరికీ కూడా మొక్కలు అవి ఇచ్చాము. నేను లోగో కాంపిటీషన్ పెట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇచ్చానండి. ఆ లోగోలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట ఇది. అలాగా మా కార్యక్రమం ఆద్యంతం చాలా ఉత్సాహభరితంగా ఆనందంగా జరిగింది. ఈ సమావేశం విశేషాలు మీతో పంచుకోవడం నాకు చాలా సంతోషాన్ని కలిగించిందండి. సర్వేజన సుఖినోభవంతు.